హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం గుమ్మడి వడియాలు పెట్టుకోవచ్చు. కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. గుమ్మడికాయ ముక్కలు నైట్ అంతా దీని మీద బరువు పెట్టుకోవాలి. శుభ్రంగా కడుక్కొని కోసుకొని నైట్ బరువు పెట్టుకోవాలి. మినపరుబ్బు గట్టిగా నూరుకొని పెట్టుకోవాలి. తగినంత సాల్టు, జీలకర్ర, పచ్చిమిర్చి పేస్ట్. కలిపే విధానం: మినపరుబ్బు వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. తగినంత జీలకర్ర వేసుకోవాలి. తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. అంతే అయిపోయింది. మనం తయారు చేసే విధానం కంప్లీట్. ఇప్పుడు మనం ముక్కల్లాగా చేసుకొని ఇంత బాల్స్ ఆరబెట్టుకోవాలి. అంతే అయిపోయాయి. ఇవి ఇలా పెట్టుకున్నాక 3-4 డేస్ ఎండలో పెడితే అయిపోతాయి వడియాలు. మనం పెట్టుకొని పప్పులోకి ఉప్పు అలా తినేయడమే. Please subscribe my channel. Thank you for watching.